My channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే ఈరోజు point seven zero points market అయితే డౌన్ అయ్యి fifty five thousand three fifty four దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. ఈ ఇలా మాక్సిమం మార్కెట్ అనేది రేర్గా అవుతుంటుంది. ఈ రోజు మార్కెట్ అయితే అలాగైంది. ఎక్కడైతే ఓపెన్ అయిందో అదే మార్కెట్లో క్లోజ్ అయిందనమాట. సో మార్కెట్ మూమెంట్ కనుక చూసుకుంటే ఈ రోజు అయితే ఒక బిగ్ కన్సల్టేషన్ అయితే జరిగింది. ఒకే రేంజ్లో ఒక అసలు ఎటువంటి మూమెంటం అనేది లేదనమాట. ఈ రోజు ఎటువంటి ఎంట్రీ మనం యాక్చువల్లీ ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ కన్నా బుల్లిష్ క్యాండిల్ వచ్చిన తర్వాత నేను ఎంట్రీ తీసుకున్నాను అని చెప్పాను. అది గ్యాప్ అప్ అయినా గ్యాప్ డౌన్ అయినా సరే ఎంట్రీ తీసుకున్నాను అని చెప్పాను. ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను ఫ్రెండ్స్, సక్సెస్ఫుల్గా అయితే నేను క్యాప్చర్ చేసుకున్నాను నా ప్రాఫిట్ అనేది. దాని తర్వాత మార్కెట్కి చూస్తే బిగ్ కన్సల్టేషన్ అయితే జరిగింది. ఎక్కడ ఎటువంటి మూమెంటం లేదు. ఇలా మార్కెట్ రేర్గా జరుగుతుంటుంది అనమాట. సో ఈరోజు అయితే ఈ విధంగా మార్కెట్ అయితే వర్కౌట్ అయింది ఫ్రెండ్స్. సో రేపు ఎలా ఉండబోతుంది మార్కెట్, రేపు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తే చూడండి. సో మార్కెట్ కనుక అబ్జర్వ్ చేస్తే గ్యాప్ డౌన్ అయింది. గ్యాప్ డౌన్ అయితే ఒక స్మాల్ రికవరీ, బయర్స్ కంట్రోల్లో ఉంది మార్కెట్. సో రేపు మార్కెట్ ఎక్స్పెక్ట్ చేద్దాం ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాల్ ఇది ఏదైతే లెవెల్ ఉందో ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ క్యాన్లో మనం కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకుందాం. లేదు బ్రేక్అవుట్ అవ్వలేదంటే కొంచెం వెయిట్ చేద్దాం మార్కెట్లో. సో మార్కెట్లో వెయిట్ చేసిన తర్వాత ఎంట్రీ అనేది తీసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్. సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో ఎండ్లో పెడతాను, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి ఫ్రెండ్స్. రేపు కూడా కొంచెం మార్కెట్ అనేది కొంచెం ఒక మూవ్ అయితే ఉంటుంది, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా. సో వన్ వీక్ క్యాన్లో కూడా మంచి పాజిటివ్గానే చూపించింది కాబట్టి మార్కెట్ అయితే ఖచ్చితంగా పైకే వెళ్తుంది. ఓకేనా. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా. Thanks for watching.